Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము నలభై అధ్యాయము మొదటి వచ్చిన భాగాన్ని చదువుకుందాం. కీర్తనలు నలభై మొదటి వచనం, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. చూడండి ప్రియులారా, లేఖన భాగంలో మనం గమనించినట్లయితే కీర్తనకాడైనటువంటి దావీదు మహారాజు ఒక చక్కటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని అని అన్నాడు. అవును ప్రియులారా, కనిపెట్టుకొనుట, సహనము అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఈరోజు సమాజంలో గనక మనం గమనించినట్లయితే క్రైస్తవ సంఘంలో ఉన్నటువంటి విశ్వాస జీవితాల్లో ఇలా ప్రార్థన చేస్తే అలా జరిగిపోవాలా, అలా సేవకుడు ఏదైనా చెప్తే అలా జరిగిపోవాలా, నూతన సంవత్సరంలో ఏదైనా వాగ్దానం తీసుకుని చూస్తే ఆ వాగ్దానం అలా జరిగిపోవాలా, క్షణాల్లో జరిగిపోవాలా, ప్రొద్దున ప్రార్థన చేయాలా సాయంత్రానికి జరిగిపోవాలన్న విధముగా ఆలోచన చేస్తూ ఉన్నారు. కానీ ప్రియులారా, లేఖనం సెలవిస్తుంది, నువ్వు చేసే ప్రార్థనకు, దేవుడు నీకు ఇచ్చే వాగ్దానాలకు ఆలస్యమైన అది ఖచ్చితంగా ఇచ్చే దేవుడు. దాని కొరకు మనము సహనముతో ఓపికతో కనిపెట్టుకొని ఉండవలసినటువంటి వారమై ఉన్నామని లేఖనములు సెలవిస్తున్నాయి. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని, ఆయన నా మొర ఆలకించెను. నీకు సహనము లేకపోతే, నీకు ఓర్పు లేకపోతే దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ జీవితాన్ని నిలుపుకోలేవు. మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దేవుని వాగ్దానములను స్వతంత్రించుకుంటారని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించినట్లయితే సంఖ్యాకాండంలో ఒక అద్భుతమైన విషయాన్ని మనం చూస్తాం. పద్నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాం. నా సేవకుడైన కాలేబు మంచి మనస్సు కలిగి పూర్ణ మనస్సుతో నన్ను అనుసరించిన హేతువు చేత అతడు పోయిన దేశములో అతన్ని ప్రవేశపెట్టెదను. ఇక్కడ ఒక చక్కటి వాగ్దానమును మనం చూస్తూ ఉన్నాం. కాలేబు విషయమై మనం చూస్తూ ఉన్నాం. పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో దేవుని అనుసరిస్తున్నటువంటి కాలేబును మనం చూస్తున్నాం. కాలేబు గురించి దేవుడిస్తున్న వాగ్దానం ఏమిటంటే, పాలు తేనెలు ప్రవహించే దేశములో ఇతడు ఖచ్చితంగా అడుగు పెడతాడని చెప్పాడు. ఆ చేసినటువంటి వాగ్దానము, ఆ చేసినటువంటి ఆ ప్రమాణము, చేసినటువంటి ఆ మాట, ఇచ్చినటువంటి ఆ మాట అది నెరవేరడానికి నలభై ఐదు సంవత్సరాలు పట్టింది.
ఈ నలభై ఐదు సంవత్సరాలు కూడా దేవుడు ఏ వాగ్దానము చేసినప్పుడు, దేవుడు వాగ్దానం చేసినప్పుడు కాలేబు ఏ మనసుతో ఉన్నాడో అది నెరవేరే కాలము, సమయము నలభై ఐదు సంవత్సరాలు పట్టింది. ఈ నలభై ఐదు సంవత్సరాలు అది నెరవేరే వరకు కూడా కాలేబు నిండు మనసుతో దేవుని వెంబడిస్తున్నాడు, నిండు మనసుతో దేవుని ఆరాధిస్తున్నాడు. చూడండి ప్రియులారా, ఉదయం ప్రార్థన చేసి ఏదైనా వాగ్దానం తీసుకొని ఏదైనా దర్శనం వచ్చి అవి నెరవేర్చబడినప్పుడు మనలో ఉన్న ఓపిక పోతుంది, సహనం పోతుంది, ప్రార్థన ప్రార్థన మీదనే విరక్తి వస్తుంది, దేవుని మీదనే విరక్తి వస్తుంది. కానీ లేఖన భాగంలో గమనిస్తే ఇక్కడ కీర్తన కారుడైన దావీదు మహారాజు అంటున్నాడు కదా, సహనముతో నేను కనిపెట్టుకుంటున్నాను. ఇక్కడ కాలేబు కూడా సహనముతో నలభై ఐదు సంవత్సరాలు ఎదురు చూస్తున్నాడు. దేవా, నాకిచ్చిన వాగ్దానం నువ్వు నెరవేర్చని కుడికి ఎడమకి త్రొట్టిల్లకుండగా ఆయన మార్గములోనే నడిచినట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, అబ్రహాముతో దేవుడు దర్శించినప్పుడు, అబ్రహాముతో దేవుడు మాట్లాడినప్పుడు, ఇదిగో అబ్రహామా, నేను నీకు శ్రేష్టమైన బహుమానం ఇవ్వబోతున్నాను, నీకు ఒక కుమారుడు పుట్టబోతున్నాడు, ఆయనకు ఇస్సాకును పేరు పెట్టుమని చెప్పి తెలియజేసిన తర్వాత లేఖన భాగంలో మనం గమనిస్తే ఇరవై ఐదు సంవత్సరములు పట్టింది. అబ్రహాము జీవితంలో వాగ్దానములు నెరవేరడానికి గల కాలము, సమయము ఇరవై ఐదు సంవత్సరాలు పట్టింది. కాలేబు జీవితంలో నలభై ఐదు సంవత్సరాలు పట్టింది. కానీ ఇరవై సంవత్సరాలు పట్టినా, నలభై సంవత్సరాలు పట్టినా, యాభై సంవత్సరాలు పట్టినా, ఎన్ని సంవత్సరాలు పట్టినా దేవుడు ఆలస్యము చేస్తాడు కానీ అలక్ష్యము చెయ్యడు, నిర్లక్ష్యము చెయ్యడు. మాట ఇచ్చిన దేవుడు మాట తప్పడనే విషయాన్ని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. అది నెరవేరేంత వరకు నువ్వు ఖచ్చితంగా భక్తిగా, నీతిగా, పూర్ణ మనసుతో నీ ప్రార్థన జీవితంలో కొనసాగవలసిన వాడివై ఉన్నావు. ఒక పది రోజులు ఉదయమే లేచి, ఒక నెల రోజులు ఉదయమే లేచి వేకువజామునే ప్రార్థన చేస్తూ ప్రతి ప్రార్థనలకు నువ్వు అటెండ్ అవుతూ ప్రభువా నా కార్యం చేయి, కార్యం చేయని ఒక నెల జరిగిన తర్వాత ఒక నెల అయిపోయింది, వారం అయిపోయింది, ఇంత సంవత్సరం అయిపోయింది, నా జీ నా జీవితంలో దేవుడు ఏం చేస్తాడు, నా బ్రతుకులు దేవుడు ఏం చేస్తాడని భక్తి జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని దిగజార్చుకొని బలహీనులైపోయినటువంటి వారిని మనం చూస్తూ ఉన్నాం. వాక్యం సెలవిస్తుంది తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో, ఆత్మను ఆర్పకుడి, ఆత్మను చల్లార్చకుడి అని వాక్యం సెలవిస్తుంది. ఒక నెల రోజులు, ఒక సంవత్సరంలో గొప్ప ఉద్యమంతో ఊగిపోయి ఈరోజు చాలా మంది ఆలిపోతున్నారు. దానికి గల కారణం ఏంటంటే వారికి ఓపిక లేదు. కారణం ఏంటంటే వారికి సహనం లేదు. రైతులు పంట పండిస్తారు. పంట పండించేటువంటి రైతులు మొదటి వర్షానికి, రెండో వర్షానికి ఎదురు చూస్తారు. ఆ ఎదురు చూసిన కాలంలో వారికి ఓపిక క్షీణించిపోయి ఆ వ్యవసాయం చేసేటువంటి ఆ వ్యవసాయం మీద వారి విరక్తి వచ్చేసి ఆ పొలం దగ్గర నుంచి వాళ్ళు వెళ్ళిపోయారు అనుకోండి, వారి పంట పండుతుందా?
పడదు. కనుక ప్రియులారా, నువ్వు చేసే ప్రార్థన ఎప్పుడైనా సరే వ్యర్థము కాదు. అది ఆలస్యం అవుతుంది కానీ అలక్ష్యము చేయబడట్లేదనే విషయాన్ని నువ్వు గ్రహించు. ఉద్యోగం కొరకు కావచ్చు, వ్యాపారం కొరకు కావచ్చు, నీ కుటుంబ పరిస్థితుల కొరకు కావచ్చు, ఏదైనా కావచ్చు, నువ్వు ప్రార్థన చేసింది దేవుడు ఆలస్యం చేస్తాడేమో కానీ అలక్ష్యం మాత్రము చేయడు. కొన్ని కొన్ని సమయాల్లో, కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రార్థనకి జవాబులు ఎలా ఉంటాయంటే, సిలువల దొంగ ఉన్నాడు. ఆ సిలువల దొంగ ఒక్క మాట అడిగాడు, ప్రభువా నన్ను కూడా జ్ఞాపకం చేసుకుని ఆయన అన్నాడు. ఎన్ని సంవత్సరాలు పట్టింది జవాబు ఇవ్వడానికి దేవుడు? ఒక్క నిమిషం పట్టింది. ఒక్క క్షణములోనే నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు అన్నాడు. కనుక ప్రియులారా, లేఖన భాగంలో మనం గమనిస్తే వాక్యం సెలవిస్తుంది, అది ఒక క్షణమైనా ఒక దినమైనా నలభై ఐదు సంవత్సరములైనా నువ్వు వేచి చూడాలా, నిండు మనసుతో ఆరాధించాలా. వేచి చూడాలా, నిండు మనసుతో ఆరాధించాలా. ఒక వారం ఒకలాగా, ఆదివారం ఒకలాగా, ఒక సంవత్సరం ఒకలాగా, ఒక నెల ఒకలాగా ఉండి కొనసాగించేది భక్తి కాదు అది. నలభై ఐదు సంవత్సరములు కాలేబు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో యుద్ధములు, ఎన్నో భయంకరమైన పరిస్థితులు వచ్చాయి. అయినా కూడా నిండు మనసుతో కాలేబు అనుసరిస్తూ దేవుని సన్నిధిలో సాగుతున్నాడని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియులారా, నువ్వు చేసే ప్రార్థన ఏదైతే ఉందో, నువ్వు చేసేటువంటి ప్రార్థన, నువ్వు చేసే నీకు ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో అది ఈరోజు దేవుడు నీకు తెలియజేస్తున్న మాట ఏమిటంటే, ఆలస్యం అవుతుంది కానీ అలక్ష్యం మాత్రం చేయబడట్లేదు. ఈ ఆలస్యం ఎందుకో తెలుసా? నీకు గొప్పగా ఆశీర్వాదం ఇవ్వబడడానికి, నీకు గొప్ప ఉన్నతమైన దీవెనలు ఇవ్వబోవడానికి, నీకు గొప్ప ఉన్నతమైనటువంటి స్థితిని కలగజేయడానికి. ఆ విషయాన్ని నువ్వు మర్చిపోకూడదు. ఆ విషయాన్ని నువ్వు మర్చిపోకూడదు. కనుక ప్రియులారా, భక్తుల జీవితాల్లో ఆలస్యం చేసినప్పుడు అమృతము లాంటి ఆశీర్వాదాలు పొందారు. నీ జీవితంలో నువ్వు చేసే ప్రార్థనకు ఆలస్యం అవుతుందేమో జవాబు రావడానికి, నీకు ఇచ్చిన వాగ్దానాల విషయంలో ఆలస్యం అవుతుందేమో, కంగారు పడకు, భయపడకు, దిగులు పడకు, నువ్వు జడియకు, నువ్వు తొందరపడకు, నీ ప్రాణాన్ని నిన్ను నీవు కృంగదీసుకోకు. ఏమైంది నా జీవితం, ఏంటి నా భక్తి, ఏంటి నా ప్రార్థనకు జవాబు రావట్లేదని నువ్వు సతమతం అవ్వకు. దేవుని అపారమైన కృప నీకు తోడుగా ఉన్నది. ఆలస్యం చేస్తున్నాడు, అమృతం లాంటి జవాబు నీకు ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. నమ్ము, విశ్వసించు, నీ జీవితంలో గొప్ప కార్యం దేవుడు జరిగిస్తాడు. అట్టి కృప త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు మా అందరిలో మీరు ఫలింపచేయమని, నువ్వు ఇచ్చిన వాగ్దానములు మేము చేసిన ప్రార్థన నెరవేరు పర్యంత వరకు ఓపికతో సహనముతో ఎదురుచూచుటకు సహాయం చేయమని క్రీస్తు పేట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.